ప్రభుత్వ పథకం కింద ప్రయోజనం చేకూరిందని చెప్పడమే ఓ మహిళ చేసిన తప్ప. నాకు పెన్షన్ వచ్చింది, ఇల్లు వచ్చింది, అమ్మఒడి వచ్చిందని చెప్పినంతనే వేటాడి వెంటాడి కాకుల్లా పొడుస్తారా? గతంలో ఎన్నడూ ఇలా జరగలేదు. కానీ ఇప్పుడు తెలుగుదేశం పరిస్థితి ఏమాత్రం బాగోలేకపోవడంతో జనసేన టీడీపీ కార్యకర్తలు ఏకంగా రాక్షసుల్లా అవతారం ఎత్తారు. మనం చేస్తున్నది తప్ప ఒప్ప, నైతికమా అనైతికమా అనేది చూడకుండా ఉన్మాదుల్లా మీద పడిపోవడమే లక్ష్యంగా పనిచేస్తున్న టీడీపీ జనసేన కార్యకర్తలు తెనాలికి చెందిన geetanjali అనే మహిళ ఆత్మహత్యకు కారకులయ్యారు. జగనన్న పాలనలో తనకు ఇల్లు వచ్చింది, అమ్మఒడి వచ్చింది, నేనిప్పుడు హ్యాపీగా ఉన్నానని ఆమె చెప్పిన మాటలు టీడీపీ వాళ్లకు కంటిగింపుగా అయినాయి. వెంటనే సైబర్ సైకోలు రంగంలోకి దిగి ఆమె ఫామ్ లోకి చొరబడ్డారు. ఇష్టానుసారంగా బూతులు తిట్టడమే కాకుండా ఆమె మీద పోస్టులు సైతం పెట్టి ఘోరంగా హింసించారు. దీంతో ఆమె ఈ వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకుంది. ఇది ముమ్మాటికి టీడీపీ జనసేన వాళ్ళు చేసిన హత్య. కత్తులు కొడవళ్లు కాకుండా కేవలం మొబైల్ ఫోన్లు వాడి ఒక ఆడబిడ్డ ప్రాణాలు బలిగొన్నారు. ఆమె మరణంతో అనాథలుగా మిగిలిపోయిన ఇద్దరు పిల్లలకు ఎవరు సమాధానం చెప్తారు? వారి బాధ్యతలు ఎవరు చూస్తారు?